Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఇక్కడ మనకి పేపర్లో ఒక వార్త కనపడుతుంది యాక్చువల్లీ, కానీ ఈ వార్తతో పాటు మరో రెండు మూడు అంశాలు కలిపి మాట్లాడుకుందాం మనం. ఈ వార్త ఏంటంటే, శృతి పెంచుతున్న పబ్ సంస్కృతి అంట. అంటే పబ్బులు ఇష్టానుసారంగా పెరిగిపోతున్నాయి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు, ఇళ్ల మధ్యలో కూడా పబ్బులు పెడుతున్నారని చెప్పి ఒక వార్త మనకి. సరే, దీని గురించి కూడా మాట్లాడదాం. కానీ ఒక్కసారి ఈ హైదరాబాద్లో పది రోజుల నుంచి దాండియా జరుగుతుందండి. దాండియా అనే అనే దాన్ని దాండియా గర్భా అంటారు కదా, గర్భా అన్న దాండియా అన్న ఒకటే అనుకుంటా. సో ఈ ఈవెంట్స్ జరుగుతున్నాయి ఓ పది రోజుల నుంచి. అసలు మళ్ళీ అంటే ఫీల్ అవుతారు కానీ అమ్మాయిలు మరి దాండియా ఆడటానికి వెళ్తున్నారు లేకపోతే ఎక్స్పోజింగ్ చేసి వాళ్ళకున్న పార్టులు చూపించుకోవడానికి వెళ్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు. మీరు అనొచ్చు ఒక మహిళల గురించి మీరు అంత మాట్లాడటం కరెక్ట్ కాదని మీరు అనొచ్చు, కానీ ప్రతి వీధిలో, ప్రతి సందులో, ప్రతి గల్లీలో, ప్రతి చోట దుర్గమ్మలను పెట్టారు. పెట్టారా? ప్రతి గల్లీలో ఉందా లేదా? మీ వీధుల్లో ఉన్నాయా లేదా? కానీ ఆ దుర్గమ్మల దగ్గరికి ఈ అమ్మలు ఎన్నిసార్లు పోయారండి? రోజు సాయంత్రం, పొద్దున సాయంత్రం ఆ దుర్గమ్మల దగ్గర హారతిస్తుంటే ఈ అమ్మలు ఎన్నిసార్లు పోయారండి? కానీ దాండియాలకి మాత్రం వీళ్ళందరూ ముస్తాబయ్యి ఎక్కడి నుంచో ఎక్కడికో పోయి దాండియా ఆడుతున్నారు వీళ్ళంతా. సిగ్గేమైనా ఉందా మీకు కొంచెమైనా, కొంతైనా? అవి దాండియా ఈవెంట్స్లా లేవా జరిగేవి? ఏదో అమ్మాయిల అబ్బాయిలు ఒక ఓపెన్ పబ్ లాగా ఉంది అది చూస్తుంటే. మొన్నాడెవడో యాడ్ ఇచ్చాడు, ఎవడాడు, నైకా నైకీనా వాడు వాడు యాడ్ ఇచ్చాడు. రైట్, దొరికింది. ఎందుకో వీడు కన్ వీడు యాడ్ ఇచ్చాడండి, durex వాడు, ఎక్స్ట్రా సేఫ్ అంట. Condom sales broke records during Navratri, increasing eighteen times over last year అంట. అది అంటే కండోమ్ సేల్స్ నవరాత్రి టైంలో పెరిగిపోయినాయి అంట. హిందువులు అత్యంత పవిత్రంగా, అత్యంత ప్రేమతో కొలుస్తారు, ప్రేమగా ఉంటారు, అత్యంత భక్తిగా ఉంటారు ఈ నవరాత్రి రోజుల్లో. కానీ ఈ నవరాత్రి సీజన్లో ఇంకా వీళ్ళు durex లాంటి కండోమ్ కంపెనీస్ యాడ్ ఇస్తున్నాయి, ప్లే సేఫ్ ప్లే సేఫ్ అని చెప్పి యాడ్ ఇస్తున్నాయి. అంటే మీకు తెలుసు కదా ఏంటో, అంటే మన హిందూ పండుగలంటే ఇంత చీప్ అయిపోయినాయి వీళ్ళకి. ఇది జరుగుతున్నది దాండియా ఈవెంట్సో లేకపోతే గర్భా ఈవెంట్సో కాదు, వీళ్ళు ఆడేది అక్కడికి వెళ్ళి చిన్న చిన్న డ్రెస్సులు వేసుకెళ్ళి ఉన్నాయి మొత్తం చూపించుకుంటూ అక్కడికి వెళ్ళి ఆడుతూ తాగి తర్వాత ఇలాంటి పనులు చేసేది వీళ్ళు. ఎంత దారుణంగా ఉన్నాయి సిటీలో. హైదరాబాద్లో సాయంత్రం అయితే ఇవే కనపడుతున్నాయి మనకి. మీలో ఎంతమంది బతుకమ్మ మీ మమ్మీలతో కలిసి వెళ్ళి బతుకమ్మ ఆడుతున్నారమ్మా? మీలో ఎంతమంది మీలో ఎంతమంది దుర్గమ్మ వారి గుడికి వెళ్తున్నారు? దుర్గమ్మ వారి మండపాలకు మీరు ఎంతమంది వెళ్తున్నారు? కానీ దాండియాలకి వీటికి మాత్రం బట్టలు ఇప్పుకొని సిగ్గు లేకుండా పోయి ఆడుతున్నారు. మళ్ళీ ఏమంటారు, ఇవి మన సంస్కృతి కాదు దాండియా, ఇక్కడి నుంచి పంపించాలంటారు. కానీ మనోళ్ళే ఎగేసుకుంటూ పోయి దాండియా ఆడతారు. దాండియా గర్భ ఆడతాం తప్పని నేను అంటం లేదు, కానీ మీరు వేసుకునే డ్రెస్సింగ్ ఏంటి? నడుము కనపడుకుంటూ మొత్తం కనపడుకుంటూ అట్లా అలాంటి డ్రెస్సులు వేసుకుంటేనే దాండియా ఆడాలా, లేకపోతే ఆడకూడదా? అమ్మాయిలు అబ్బాయిలు కలిసి గ్రూప్గా పోయి ఎంజాయ్ చేసే ఒక స్పాట్లు అయిపోయినాయి దాండియా ఈవెంట్లన్నీ కూడా. ఎక్కడ చూసినా ఇదే రచ్చ. భారతదేశం మొత్తం ఉంది, మన తెలంగాణలో ఇంకా దారుణంగా ఉంది. ఎంత చండాలంగా ఉంటున్నాయంటే అంత చండాలంగా ఉంటున్నాయండి ఇవి. ఫొటోస్ క్లారిటీ లేవనుకుంటే ఇవి ఎంత చండాలంగా ఉంటున్నాయో అంత చండాలంగా నడుస్తున్నాయి ఈ దాండియా ఈవెంట్లు. ఇదిగో ఇదేంటిది? ఇది పబ్బా? ఇదేంటిది పబ్బా? ఇక్కడ ఏం నడుస్తుంది ఇక్కడ? ఒక పబ్బే నడుస్తుంది అది. What a work generation, what is respect, what is Sharam, God who. ఇది ఇక్కడ ఒక ఈవెంట్లో వీళ్ళు చెప్పుకున్న నవరాత్రి ఈవెంటో లేకపోతే గర్భా ఈవెంటో దాండియా ఈవెంటో what ever ఇక్కడ జరిగే పనికి మానలేదు. ఇదిగో వీళ్ళ డ్రెస్సులు చూడండి, వీళ్ళ అసలు వీళ్ళ డ్రెస్సులు చూడండి, వీళ్ళ అవతారాలు చూడండి, వీళ్ళు చేసే పనులు చూడండి ఇవి. ఇదిగో ఇది ఇది ఎక్కడ మెట్రో స్టేషన్ ఎక్కడో. ఇదిగో వీళ్ళు వేసుకొచ్చే అవతారాలు చూడండి. ఇదిగో ఈ డ్రెస్సులు చూసారా? అంటే ఇట్లా వేసుకోలేకపోతే, ఇట్లా వెళ్ళకపోతే అక్కడికి రానివ్వరా? ఇదేమన్నా స్ట్రిక్ట్ డ్రెస్ కూడా అది? నవరాత్రి ఉత్సవాల పేరు చెప్పి జరిగేది ఇదండి. చివరికి జరిగేది ఇదే, చివరికి జరుగుతుంది ఇదే. ఏమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉందా మీకు? లేదు. మీరు బరితెగించి రోడ్లపైన తిరుగుతారు, మీ తల్లిదండ్రుల కన్నా సిగ్గుండద్దా? ఒక్కసారైనా ఈ మొహాల్లో ఒక్క మొహం అన్నా రేపు దుర్గమ్మ నవరాత్రులు జరుగుతున్నప్పుడు దుర్గమ్మ గుడికి ఎంతమంది వచ్చారు, దుర్గమ్మ మండపానికి ఎంతమంది వచ్చారు? వీళ్ళంతా బరి తెగించి బట్టలు ఎప్ప తీసుకొని తిరుగుతున్నారు దాండియా ఈవెంట్ల పేరు చెప్పుకొని. పోలీసులు కూడా వాటికి పర్మిషన్లు ఇస్తున్నారు. ఓ పెద్ద ఎత్తున సౌండ్ సిస్టమ్లు, డీజేలు, రచ్చ రచ్చ జరుగుతుంది దాండియా ఈవెంట్లో. ఇవి దాండియా ఈవెంట్లా లేకపోతే అశ్లీల ఈవెంట్లా జరుగుతుంది అక్కడ? సెక్షువల్ నైట్సా జరిగేది? విదేశాల్లో ఉంటాయి గ్రూప్ సెక్స్లు, గ్రూప్ పార్టీస్, అవి జరుగుతున్నాయి ఇక్కడ కూడా. అలానే అనిపిస్తుంది, అంతకుమించి ఏం లేవండి ఇక్కడ. ఎంతో భక్తితో ఎంతో శ్రద్ధగా నిర్వహించాల్సిన నవరాత్రులు ఇలాంటి దాండియా ఈవెంట్లు ఇలాంటి దా వాటి వల్ల భ్రష్టు పట్టిపోతున్నాయి. ఒకటే క్వశ్చన్, మీ ఇప్పుడు ఈ దాండియా ఈవెంట్లకు వెళ్తున్న అమ్మాయిలు ఎంతమంది మీ మీ ఏరియాల్లో ఉండే దుర్గమ్మల దగ్గరికి వెళ్ళారు? ఎంతమంది వెళ్ళారండి? మీ మీరు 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 సిగ్గు శరం వదిలేసి బట్టలు ఎప్పు తీసుకొని తిరుగుతున్నారు సిగ్గు లేకుండా.
ఇది చూడండి, దాండియా గర్భా నైట్స్ అంట. ఏం జరుగుతుంది ఈడ? ఫుల్ అయిపోయి తాగేసి బాగా కనీసం నడవాలని కూడా నడవలేకపోతున్నారు సరిగ్గా. ఇది ఇదండి మన దగ్గర జరుగుతున్న ఈ దాండియా ఈవెంట్లు, ఈ గర్భా డ్యాన్సులు. ఎట్లాంటి చరిత్ర మంది, ఏంటి మనం ఇక్కడ జరుగుతుంది ఏంటి? ఇదిగో ఇక్కడ ఒకరు రాశారు చూడండి, let be clear, modern Dandiya nights have lost their soul. Once a dance of devotion, now just hookup culture and vulgar songs. Navratri is about Maa Durga, not cheap entertainment. Either keep it devotional or don't call it Dandiya. If this continues, Dandiya will become nothing more than a night club in disguise, destroying the spiritual essence forever. Either keep it devotional or don't call it Dandiya. అది జరుగుతుంది అదండి. దాండియా పేరుతో అర్ధరాత్రిళ్ళు చేసే పనికి మాలిన పనులు తప్ప దాండియాలో జరుగుతుంది ఏమీ లేదు. ఇదిగోండి, ఇదిగో ఇలాంటి బట్టలు వేసుకొని ఇలాంటి బట్టలు వేసుకొని ఇష్టానుసారంగా తైతక్కలాడటానికి జరుగుతున్న ఈవెంట్లు తప్ప ఇక్కడ ఏమీ లేదు. ఏమాత్రం భక్తి శ్రద్ధ వీళ్ళకి ఏమాత్రం లేదు. బరి తెగించి పశువుల కన్నా హీనంగా మారి రోడ్లపైన విప్పుకొని తిరగటాలే ఈ దాండియా ఈవెంట్లు. ఈ దాండియా ఈవెంట్లు కానీ గర్భా ఈవెంట్లు కానీ ఇవే. ఒళ్ళు బలిసి మదం ఎక్కి పబ్బులను దాటి పబ్బులు లాంటి కల్చర్లు ఇక్కడ పెట్టుకొని దేవుడి దాండియా పేరు చెప్పి ఇక్కడ అన్నీ పనికి మాలిన పాటలు పెట్టుకొని ఎగిరి సాయంత్రానికి తాగి తుప్పల్లోకో కారుల్లోకో పోయే బ్యాచ్ అంతా తయారై చేస్తుందే దాండియా ఈవెంట్స్. ఇదే కనుక కంటిన్యూ అయితే, ఇందాక అతను చెప్పినట్టు ఇదే కనుక కంటిన్యూ అయితే ఇవి ఒక నైట్ ఓపెన్ క్లబ్లా మారిపోతాయి తప్పించి ఎటువంటి ఉపయోగం ఉండదు. వీళ్ళలో ఒక్కరికన్నా నవరాత్రి అంటే తెలుసా అండి వీళ్ళకి? నవరాత్రి తొమ్మిది రోజులు అమ్మవారికి ఏ అవతారాలు వేస్తారో తెలుసా అండి ఒక్కరికన్నా వీళ్ళకి? నవరాత్రి గొప్పదనం తెలుసా అండి వీళ్ళకి ఒక్కరికన్నా? మళ్ళీ ఆడవాళ్ళని ఎక్కువ మనం అనలేక అనకూడదు కాబట్టి అంటలేదు, కానీ ఆడవాళ్ళు మగవాళ్ళు సరే, మగవాళ్ళకంటే ఎలాగో సిగ్గులేదు వాళ్ళు, బర్రె గొర్రెలాళ్ళు. కానీ వీళ్ళకేమైంది? అమ్మవార్లు మనం శక్తి రూపాలుగా కొలుస్తాం కదా, వీళ్ళకేమైంది? ఎందుకు ఈ పైశాచత్వం? ఎందుకు ఇలా మారిపోయారు ఆడవాళ్ళంతా? బరి తెగించి ఏంటి దాండియా ఈవెంట్లు? పోలీసులు కానీ సమాజం కానీ ఎవరు ఎందుకు మాట్లాడతలేదు? హిందుత్వ పరిరక్షణ కోసమే ఉన్నామని చెప్తారు బీజేపీ, సనాతన ధర్మం పరిరక్షిస్తానికి ఉన్నామని చెప్తారు పవన్ కళ్యాణ్. ఇట్లాంటి వాళ్ళు చాలామంది మేము హిందువుల కోసమే ఉన్నాం, హిందువులకు ఏమైనా జరుగుతుంటే, హిందువుల సంస్కృతి నాశనం అవుతుంటే మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి వీళ్ళంతా ఏమయ్యారు, ఎటుపోయారు? ఇష్టానుసారంగా మన హిందూ మహిళలందరూ బట్టలు ఇప్పదీసుకొని ఇలాంటి దాండియాలు ఆడతాం. ఇప్పటికైనా ఖండించకపోతే, ఎవరో ఒకరు దీనికి పులి స్టాప్ పెట్టకపోతే రానున్న కాలంలో ఈ సంస్కృతి మరింత నీచంగా మారిపోద్దంటే ఎటువంటి సందేహం లేదు.